మీరు శోధనలో ప్రవేశింపకున్నట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని ప్రభు చెప్పారు. అంతేనా? దాన్ని చేసి చూపించారు. మీరు ప్రార్థన చేయుడి అని చెప్పారు. ఆయన వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థిస్తున్నాడు. అది ఎలాంటి ప్రార్థనో తెలుసా? ఆయన చేసిన ప్రార్థన గురించి ఇదే లూకా సువార్త 22వ అధ్యాయం 22వ అధ్యాయం 44వ వచనం చూస్తే, ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె. ఆయన ప్రార్థన చేయగా వేదనతో ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేయుడి అని బోధించిన ప్రభు మీరు శోధనలోనికి ప్రవేశింపకున్నట్లే ప్రార్థన చేయుడి అని ఉపదేశించిన ప్రభు వారు ప్రార్థిస్తున్నారు. అంటే ప్రార్థనకు ఎంత విలువలిచ్చాడు ప్రభు. ప్రార్థన జీవితం యొక్క గొప్పతనం ఏంటో ప్రభు నేర్పుతున్నాడు. తన మరణ సమయంలో కూడా క్రైస్తవునికి ప్రార్థన ఎంత ప్రాధాన్యమో ఉపదేశిస్తున్నాడు. ఆయన సిలువ మరణమునకు ముందు గెత్సెమనేలో ఒలీవ కొండ మీద తన శిష్యులతో కూడా చేరి వారితో చెప్పాడు, మెలకువ కలిగి ప్రార్థన చేయమని, శోధనలో ప్రవేశింపుకున్నట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయమని చెప్పిన ప్రభువు తాను చేశారు. ఆయన ప్రార్థన చేస్తూ ఉండగా జరిగిన అద్భుతం ఏంటి? ఆయన వేదన పడి ఆతురముగా ప్రార్థన చేస్తుంటేనట ఆయన రక్తనాళాలు చిట్లిపోయి చెమట గ్రంథుల్లో నుండి చెమటకు బదులు రక్తం బిందువుల వలె కారిందట. అంటే ఎంత వేదన పడి ప్రార్థన చేశారు.
ఎలాంటి వేదనాపూరితమైన ప్రార్థన నీ జీవితంలో ఉందా? వాక్యం నీ వింటున్నప్పుడు వాక్యం ప్రభువు ఎడల నీకు విశ్వాస్యతను, నిరీక్షణను కలుగు చేస్తుంది. ప్రభు మీద నువ్వు ఆధారపడటం నేర్పిస్తుంది. కానీ నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువుతో నీవు, నీతో ప్రభువు కలిసిపోయేటట్లు ప్రార్థన ప్రభువుని నిన్ను సమ్మిళితం చేస్తుంది, మమేకం చేస్తుంది. ఈ ప్రార్థన ప్రభు ఎలా చేశారు? వేదనతో, వేదనతో చేశారు. ఆయన వేదన పడి ఆతురముగా ప్రార్థిస్తుంటే ఆయన రక్తనాళాలు చిట్లిపోయి చెమటకు బదులు చెమట గ్రంథుల్లో నుండి రక్త బిందువులు పడుతున్నాయి. ఎంత వేదన పడ్డారు, ఎందుకు వేదన పడ్డారు అన్నది తర్వాత చెప్తాను. మరి ప్రభు మనకు కూడా చెప్పారుగా, మీరు శోధనలో ప్రవేశింపకున్నట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయుడని. ఆ ప్రార్థన కూడా ఎలా చేయాలో ఆయనే ఒలీవ కొండ మీద మాదిరి చూపిస్తున్నారుగా. ప్రార్థన చేయుడి అన్న ఆయన రాతి విసిరితే ఎంత దూరం అయిందో అంత దూరం వెళ్ళారు. అంటే అర్థం ఏంటి? ప్రార్థన చేస్తున్నప్పుడు కొన్నిటికి నువ్వు దూరం అవ్వాలి అని. సెల్ ఫోన్ పక్కన పెట్టుకుని నువ్వు ప్రార్థన చేస్తే నీకు నడిపింపు ఎలా వస్తుంది? నువ్వు దేవునితో ఎలా కనెక్ట్ అవుతావు? రాతి ఎంత దూరం వెళ్ళాలిగా. ఒక రాయి విసిరితే ఎంత దూరం వెళ్తుంది? నీ వ్రేళ్లతో పట్టుకోగలిగిన ఒక రాయి విసిరితే, నీ చేత్తో పట్టుకోగలిగిన ఒక రాయి విసిరితే ఎంత దూరం వెళ్తుందో కనీసం అంత దూరం వెళ్ళాలిగా. సెల్ ఫోన్ పక్కన పెట్టుకొని, నీకు ఇష్టమైన వ్యక్తిని ప్రక్కన పెట్టుకొని, నీ సమస్యలన్నీ పక్కన పెట్టుకొని, నిన్ను కలవరపరుస్తున్న విషయాలన్నీ పక్కన పెట్టుకొని నువ్వేమాత్రం ప్రార్థించగలవు? నీతో ఉన్న వారిని విడిచి, వారు నీతో ఉండేవారే, నీ కుటుంబీకులే, నీ రక్త సంబంధికులే, నీ భార్య, నీ భర్తే, నీ బిడ్డలే, నీ వస్తువులే. కనీసం ఒక రాతి వెత్త దూరం వెళ్ళాలిగా.
మహిమలో రూపాంతరపు కొండ మీద ఉన్న పేతురు, యోహాను, యాకోబులను విడిచిపెట్టి కూడా ఆయన దూరంగా వెళ్ళాడే. నీ కుటుంబ పరిస్థితులకు దూరంగా, నిన్ను అంటి వెంబడిస్తున్న వారికి దూరంగా, నీవు కలిగి ఉన్న వస్తువులను విడిచి దూరంగా, నీ వృత్తిని విడిచి దూరముగా కాసేపు వెళ్ళి నువ్వు మోకాల్లోని ప్రార్థించకపోతే, యేసయ్య ప్రార్థన విధానం చూసారా? ఒలీవ కొండ మీద మోకాల్లోని ప్రార్థించాడు. గెత్సెమనేలోకి వెళ్ళినప్పుడు నేల మీద పడి దొర్లి ఏడుస్తున్నాడట. ఏం ప్రార్థనా విధానం అండి! క్రైస్తవ విజయ రహస్యం ఇది కాదా? అనేక శోధనల నుండి మనల్ని విమోచించగలిగిన శక్తి ఇది కాదా? ఎవడు ప్రార్థన చేస్తాడంటే వాడి దగ్గరికి వెళ్ళి క్యూ కడతాం, లైన్ పెడతాం, ప్రార్థన చేయించుకోండి అని చెప్పలేదు ప్రభు. ప్రార్థన చేయుడి అని చెప్పాడు. పరిశుద్ధులను కలుసుకున్నప్పుడు హస్త నిక్షేపణ అవసరమే, కానీ నీవు శోధనలో ప్రవేశించుకున్నట్లు ప్రార్థన చేయి. కనీసం ఒక రాతి మెత్త దూరం వెళ్ళి నీ పరిస్థితులకు, నీ వనరులకు, నీ వృత్తికి కొంత దూరం వెళ్ళు. అవి నిన్ను ఆకర్షించినంత దూరం వెళ్ళు. వాటి వైపు నీ మనసు మళ్ళనంత దూరం వెళ్ళు. నువ్వు ప్రభుతో కనెక్ట్ అవ్వగలిగినంత దూరం వెళ్ళు లోకానికి, పరిస్థితులకు. అక్కడికి వెళ్ళి మోకాల్లోని బిడ్డ. ఈరోజు నీ మోకాళ్ళు ఊనకపోతే రేపొద్దున పరిస్థితులు వేరుకుంటాయి. సాధ్యమైనంత వరకు మోకాళ్ళు ఊనటానికి ప్రయత్నించి. యేసయ్య మోకాళ్ళు ఊని ప్రార్థించారు. ఇంకెలా నేల మీద దొర్లి ప్రార్థిస్తున్నారు. ఏలియా ఆకాశం నుండి అగ్ని దించగలిగిన ఏలియా మోకాళ్ళ మధ్య తల ఉంచుకొని ప్రార్థిస్తున్నాడు. ఒక ప్రసవిస్తున్న వ్యక్తి ఏ విధంగా మోకాళ్ళ మధ్య తల పెట్టుకుంటుందో, ప్రసవిస్తున్న కొన్ని జంతువులు మోకాళ్ళ మధ్య తల పెట్టుకుంటాయి. ఏలియా మోకాళ్ళ మధ్య తల పెట్టుకొని ప్రార్థన చేస్తున్నాడు.
దానియేలు సింహముల బోనులో సైతం మోకరిస్తున్నాడు. మరి నీ ప్రార్థన జీవితం ఎలా ఉంది? నీ ప్రార్థన జీవితం ఎలా ఉంది? మోకాళ్ళు అనుభవం, సాగిలపడే అనుభవం, నేల మీద దొర్లి ఏడ్చే అనుభవం, ప్రార్థించే అనుభవం నీకుందా? గంటన్నర వర్తమానం ఏకదమ్మ నినగలిగిన నీవు కనీసం గంటన్నరలో సగమైన దశమ భాగమైన మనపూర్వకంగా ప్రార్థించగలవా? ఎవడో ప్రార్థిస్తున్నాడు, ఎంతకాలం ప్రార్థిస్తాడు? వ్యక్తిగతంగా నీ ప్రార్థన అనుభవం ఎలా ఉంది? ఆయన ప్రార్థించమని చెప్పారు, ప్రార్థించటం కొండకు వెళ్ళారు, అందరి విడిచి దూరంగా వెళ్ళారు. ఆయన ప్రార్థిస్తున్నప్పుడు వేదన పడుతున్నాడు, ఒక దైవిక వేదన. ప్రార్థనలో హృదయాంతరంగాల్లో వేదన పుట్టుకురావాలి. సమస్యలున్నప్పుడు అందరికీ వేదన పుట్టుకొస్తలేవయ్యా బాబు. ఇంటిలో కష్టాలు ఉన్నప్పుడు, బిడ్డల జీవితాల పరిస్థితులు తలకిందులైనప్పుడు, తీరని సమస్య వచ్చి పడినప్పుడు, ఈ రోగం చాలా కాలం ఉంటుంది, నయం కాదు, దీనివల్ల ఏ నష్టం జరుగుద్దో చెప్పలేమని నీ రిపోర్ట్ చెప్పినప్పుడు వేదన పట్టులో విశేషం ఏం లేదు. ఇదే ఇస్కరియోతు మారు మనసు అంటే. ఇస్కరియోతు నన్ను అప్పగించేవాడు మీ మధ్యన ఉన్నాడని హెచ్చరిక చేసిన ప్రభువే హెచ్చరిక చేసిన ఆ హెచ్చరికకు లోబడి పశ్చాత్తాపం లేదు. యేసయ్య నమ్ముకున్న తర్వాత ప్రధాన యాజకులు ఇతన్ని తోసివేసి అవమానపరుస్తుంటే పాపం వలన వచ్చిన నిందలు అవమానాలు తట్టుకోలేక అప్పుడు ఏడుస్తున్నాడు. అంటే పాపం వలన ఏదో శిక్ష వచ్చి పడితే ఈడు మారు మనసు పొందుతాడు, హెచ్చరికకు మారు మనసు పొందడు. లేఖనములు హెచ్చరిక చేసినప్పుడు కానీ, ప్రవక్తలు హెచ్చరిక చేసినప్పుడు కానీ, కావలి వాడు హెచ్చరిక చేసినప్పుడు కానీ పేతురు వలె ఇతడు మారు మనసు పొందడు. పాపం వలన కలిగి నష్టం వచ్చి పడిపోయినప్పుడు మాత్రం వీడికి వేదన వచ్చేది. ఎంత వేదన వద్దంటే ప్రభు కొరకు చచ్చిపోయేంత, ఆత్మహత్య చేసుకున్నంత వేదన వచ్చేది. ఎందుకు నష్టం జరిగిందిగా ఇప్పుడు వీడికి. ఇది ఇస్కరియోతు మారు మనసు. ఈ మారు మనసు పశ్చాత్తాపాన్ని ఇవ్వదు, ఇది పరలోకానికి పనికిరాదు.
నీ ఇంట్లో పరిస్థితులు కూడా తలకిందులు అయిపోయినప్పుడు, నీ భార్య నిన్ను వద్దని పోయినప్పుడు, నీ బిడ్డల స్థితిగతులు మార్చబడినప్పుడు, నీ నయం కాదు ఈ రోగం, చాలా కాలం ఏడిపిస్తుందండి, ఇది మాయదారి రోగం అండి, తగ్గుతుందో లేదో నమ్మకం లేదండి, మరలా ఈ కాలు వస్తుందో లేదో నమ్మకం లేదండి, ఇలాంటి పరిస్థితులు ఏదో ఎదురైనప్పుడు వేదన పడటం పెద్ద విశేషం ఏది కాదు. బిడ్డల జీవితాలు ఇచ్చిన్నమైపోయినప్పుడు వేదన పడటం విశేషం కాదండి. దైవిక వేదన, దైవిక వేదన. అలాంటి దైవిక వేదనతో ఎప్పుడైనా ప్రార్థన చేసావా? దైవిక వేదనతో ఎప్పుడైనా ప్రార్థన చేసావా? నీ ప్రార్థన జీవితం ఎలా ఉంది బిడ్డ? అసలు ఎలా ప్రార్థన జీవితం లేకుండా విజయాలు సాధిస్తావు? ప్రార్థనా జీవితం లేకుండా ఎలా విజయాలు సాధిస్తావు? ఎలా విజయాలు నీకు ఆపాదిస్తాడు దేవుడు? ఎలా విజయశీలుడు అవుతావు? రాతి వెత్త దూరం వెళ్ళలేని నీవు, మోకాళ్ళు లేని నీవు, నేల మీద పడి దొరలలేని నీవు, వేదనతో కూడిన ప్రార్థన చేయలేని నీవు, మొక్కుబడి ప్రార్థనలే, పెదవుల మీద ప్రార్థనే, రోజు అరిగిపోయిన గ్రామఫోన్ రికార్డు లాగా అవే మాటలు, అవే పదాలు, అవే పదాలు, అవే మాటలు, అవే పదాలు, అవే మాటలు. నిన్నేం చేసావు ఈరోజు? అదే ఏ కొత్త విషయం ఏం లేదా నీ దగ్గర? ప్రభుని స్తుతించే విధానంలో నువ్వేం వెతుక్కున్నావు? ఈరోజు ఆయన్ని ఎలా పొగడాలి? ఈరోజు ఆయన్ని ఎలా స్తుతించాలి? ఈరోజు ఆయన్ని ఎలా ఆరాధించాలి? ఆయనను స్తుతించడానికి ఏ పదజాలం వాడాలి? ఆయన సన్నిధిలో మోకాళ్ళు ఉన్నప్పుడు ఏం పదవులు వాడాలని మాటలు సిద్ధపరచుకొని పెదవులకు మాటలు అందించుకునే విధంగా మాటలు సిద్ధపరచుకొని మోకరించగలుగుతున్నావా? హోషేయ గ్రంథంలో అంటాడు భక్తుడు, ఇవే కదా ప్రభువా మాకున్నవి, ఇదిగో మా పెదవులను మీకు సమర్పించుకుంటున్నాం, మాటలు సిద్ధపరచుకొని సన్నిధిని మోకరిస్తున్నాం అన్నాడు. ఏదో ఆ టయానికి ఏదో తెదు వాగేద్దాం అనుకుంటావా? కనీసం ఆయనను స్తుతించటానికి ఏ పదం వెతుక్కోవాలి? ఆయన మన జీవితంలో చేసిన దాని కొరకు ఆయనకి ఏం పేరు పెట్టాలి? ఓ మాట చెప్పున, ఒక రోజున పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నెహెమ్యా చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? సకలాశీర్వచనములకు మించిన నీ నామము. ఏం పదం అండి అది? సకలాశీర్వచనములకు మించిన నీ నామమును బట్టి నిన్ను స్తుతించుచున్నాను. అంతకుముందు నెహెమ్యా కాలం ముందు ఎవడో ఆ పదాన్ని వాడలా. నెహెమ్యా కొత్తగా పదాన్ని వాడుతున్నాడు.
మరి నువ్వు మోకాళ్ళు ఊనినప్పుడు మాటలు సిద్ధపరచుకొని దైవిక వేదనతో మనసులో రగులుతున్న ప్రకంపనల మధ్య హృదయాంతరంగాల్లోని పుట్టిన ఒక వేదనతో ప్రార్థించే అనుభవం నీకుందా? ప్రార్థన మన కుటుంబ వ్యవస్థలకు చాలా అవసరమండి. ఈ కడవరి కాలములో ప్రభురాకడకు ముందడి దినాలలో ఉన్న దేవుని జనాంగమా, నీ ఆధ్యాత్మిక జీవితమునకు, నీ వ్యక్తిగత జీవితమునకు ప్రార్థన ఎంతో గొప్పది. కనీసం మోకరించగలిగితే ఆ ఛాన్స్ పోగొట్టుకోవద్దు. మోకాళ్ళు ఊనగలిగిన శక్తి ఉంటే ఆ ఛాన్స్ను పోగొట్టుకోవద్దు. నేల మీద దొర్లగలిగిన అభిషేకం ఉంటే దాన్ని పోగొట్టుకోవద్దు.